ఈరోజు మనం కాకినాడ రూరల్ పరిధిలో కొవ్వూరు అనే గ్రామానికి అయితే మనం వెళ్తున్నాం అన్నమాట. ఈ కొవ్వూరు అనే గ్రామంలో శ్రీ వారాహి అమ్మవారి శక్తిపీఠం అయితే ఉన్నది. సో అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే మాత్రం ఈరోజు మనం వెళ్తున్నాం. సో ఇక్కడికి చేరుకోవడానికి కాకినాడ జగన్నాథపురం బ్రిడ్జ్ అని ఉంటుందండి. సో కొత్త బ్రిడ్జ్ అనమాట. సో దాని పక్క నుంచి లోపలికి వెళ్ళడానికి ఈ కొవ్వూరు అనే ఆ ఊరికి మార్గం అయితే ఉంది. కొవ్వూరు చేరుకోవడానికి బస్సులు అయితే ఏమీ లేవు, కానీ ఆటోలు అయితే మాత్రం వెళ్ళొచ్చు. సుమారు జగన్నాథపురం బ్రిడ్జ్ నుంచి ఒక సిక్స్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది. అలాగే సామర్లకోట రైల్వే స్టేషన్ నుంచి చూసుకుంటే కనుక జగన్నాథపురం ఒక పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడి నుంచి లోపలికి ఆరు కిలోమీటర్లు అయితే ఉంటుందన్నమాట. శ్రీ వరాహి అమ్మవారు ఇక్కడ చాలా అత్యంత శక్తివంతమైన దేవతగా సప్త మాతృకల్లో ఒకరిగా పూజలు అయితే అందుకుంటున్నారు. వరాహి ముఖంతో శిష్ట రక్షణ కోసం కొలువైన ఈ అమ్మవారిని ఆషాఢ గుప్త నవరాత్రులు అంటే జూలైలో మాత్రం ప్రత్యేకంగా ఆరాధిస్తారటండి. ఇక్కడ అమ్మవారు భక్తుల కోరికలను తీర్చే శక్తి స్వరూపిణిగా కొవ్వూరులో ఉన్న అంటే కాకినాడ సమీపంలో గ్రామ ప్రజలచే విశేష ఆదరణ అయితే అమ్మవారు అయితే అందుకుంటున్నారు. అలాగే పూజలు అందుకుంటున్నారు అనమాట. కొవ్వూరు వారాహి అమ్మవారి విశేషాలు ఏంటంటే కనుక ఇది కొవ్వూరు గ్రామం, కాకినాడ రూరల్, ఆంధ్రప్రదేశ్లోకి వస్తుందన్నమాట. ప్రత్యేకత వారాహిదేవి ముఖంతో మనిషి రూపంలో సప్త మాతృకలలో ఒకరిగా లక్ష్మీ స్వరూపంగా పూజిస్తారనమాట. అలాగే ఉత్సవాలు వచ్చి ముఖ్యంగా ఆషాఢ గుప్త నవరాత్రులు అంటే ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు ఇక్కడ ఘనంగా జరుగుతాయి అన్నమాట. ఈ సమయంలో అమ్మవారి రాత్రి వేళల్లో పూజిస్తారు. అంటే ఈ గుడి యొక్క ప్రత్యేకత, ఈ సమయంలో అమ్మవారిని రాత్రి వేళల్లో పూజిస్తారు. దర్శన సమయాలు చూసుకుంటే కనుక ఆలయం ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉంటుంది. అలాగే సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుందన్నమాట. అలాగే వారాహి అమ్మవారు భూదేవి స్వరూపంగా శత్రు సంహారిణిగా భక్తులచే కొలవబడుతున్నారు. సో ప్రతిరోజు ఇక్కడ అన్నదానం అయితే జరుగుతుందండి. సో మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రతిరోజు అన్నదానం జరుగుతుంది. భక్తులు ఎంతమంది అయితే వస్తారో వాళ్ళందరికీ కూడా ఇక్కడే అన్నదానం అయితే చేస్తున్నారు. సో ప్రతిరోజునమాట, ప్రతిరోజు అన్నదానం అయితే ఇక్కడ జరుగుతుంది. సో వారాహి అమ్మవారిని ఎవరన్నా దర్శించుకోవడానికి వచ్చే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, కాకినాడ వచ్చేసిన తర్వాత కాకినాడ నుంచి జగన్నాథపురం బ్రిడ్జ్ అంటారండి. సో పాత బ్రిడ్జ్ కాకుండా కొత్త బ్రిడ్జ్, దాని పక్క నుంచి కొవ్వూరుకి వెళ్ళే దారి అని చెప్పేసి ఒక బోర్డు ఉంటుంది. అక్కడి నుంచి మనం లోపలికి రావడం జరుగుతుంది అనమాట. సో ఇదన్నమాట వారాహి అమ్మవారి టెంపుల్ గురించి. నెక్స్ట్ మరొక టెంపుల్.